ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ నమస్కారం అండి. నన్ను ఇంతగా ఆదరిస్తున్న మిత్రులందరికీ పేరు పేరు ధన్యవాదాలు. చాలామంది మిత్రులు నన్ను రెగ్యులర్గా ఒక క్వశ్చన్ అడుగుతున్నారు, మనీ ప్లాంట్ ఇంట్లో పెట్టుకోవడం వల్ల లాభాలు ఉన్నాయా, నిజంగా మనీ ప్లాంట్తో ధనం వస్తుందా? ఇది ఈరోజు మన టాపిక్ అండి. ఆ మిత్రులు చాలామంది నన్ను రెగ్యులర్గా అడుగుతుంది ఏంటంటే, కొన్ని వీడియోలు చేసిన వీడియోల గురించి టాపిక్స్ అడుగుతున్నారు. మీరు నా వీడియోని ఈ వీడియో చూసే ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. ఇప్పుడు మన టాపిక్లోకి వద్దాం. మనీ ప్లాంట్ ఇది యాక్చువల్గా money plant what is the indication అంటే, ఈ మనీ ప్లాంట్ ఇంట్లో ఉండటం వల్ల ఎలాంటి ఇండికేషన్ ఇస్తుందో మనం తెలుసుకుందాం. ఇది ఎక్కడ పెట్టుకోవాలి, ఎలా పెట్టుకోవాలో కూడా చెప్తాను మీకు నేను. మిత్రులు అడిగిన క్వశ్చన్ ఏంటంటే, మనీ ప్లాంట్ పెట్టుకోవడం వల్ల ధన సంపాదన పెరుగుతుందా, నిజంగా పెరుగుతుందా, ఇలా అడిగారండి. కాబట్టి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేద్దాం, అందరికీ కూడా తెలియచేద్దాం, నాకు తెలిసిన పరిధిలో తెలియచేద్దాం అనే ఉద్దేశంతో నేను చెప్తున్నాను. ఇది నా ఇంటి దగ్గర ఉన్న మనీ ప్లాంటే. ఇది ఆల్మోస్ట్ ఆల్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి నా దగ్గర కంటిన్యూగా ఉంది. నేను జాబ్ వృత్తిరీత్యా ఎప్పుడు కూడా షిఫ్ట్ అవుతూ ఉంటాను. చూడండి, కుండీలో కుండీ ఉంటుంది. ఇది కింద మట్టి కుండీ, దాంట్లో ఇంకో కుండీ. ఎందుకంటే ఎక్కువ ట్రాన్స్పోర్టేషన్లో డ్యామేజ్ అవుతూ ఉంటుంది కాబట్టి ఇలా పెట్టడం జరిగింది, సిమెంట్ కుండీలో పెట్టడం జరిగింది. ఇది ధన సంపాదన పాయింట్ ఆఫ్ వ్యూలో మనీ ప్లాంట్ ఖచ్చితంగా ధనం వస్తుందా రాదా అనేది ఇండికేషన్ చేస్తుంది. ఇండికేషన్ కంపల్సరీగా చేస్తుందండి. ఎలా అంటే, ఈ చెట్టు కనుక మీ ఇంట్లో కనుక పెరుగుతుంది అంటే, చక్కగా కొత్త కొమ్మలు వచ్చి పెరుగుతుంది అంటే మాత్రం మీకు ధనం అనేది ఏదో ఒక రూపంలో రావడానికి అవకాశం ఉంటుంది. ఈ చెట్టు ఆకులు కానీ కొమ్మలు కానీ ఎంత బలమై మనం రోజు నీళ్లు పోసినా ఎరువులు వేసినా ఎండిపోతూ ఉంటే ఎక్కడో డబ్బులు పాయింట్ ఆఫ్ వ్యూలో, సంపాదన పాయింట్ ఆఫ్ వ్యూలో అడ్డంకులు ఎదురవుతున్నాయని అర్థం. ఈ చెట్టు ఇండికేట్ చేస్తుంది. అలాగే ఇలా లీవ్స్ ఉన్నాయి చూడండి, గోల్డ్ కలర్లో లీవ్స్ ఉండే కొన్ని ఉంటాయి. దీని అర్థం ఏంటంటే మీకు ఖచ్చితంగా ధనం అనేది నిలబడుతుంది అర్థం. అన్ని చెట్టులో ఉండవు అంటే కొన్నిట్లో తెలుపు ఉంటాయి, కొన్నిట్లో గోల్డ్ కలర్లో ఉంటాయి. ఇలా పండిపోయి రాలిపోతూ ఉండే ఒక్కొక్కసారి ఎండిపోతూ ఉంటాయి. ఎండిపోయిన కొమ్మలు కానీ ఆకులు కానీ ఉంటే మాత్రం తీసేయండి. ఇది నర్సరీలో దొరుకుతుంది. చాలామంది అంటుంటారు, మిత్రులు అడుగుతుంటారు, మనీ ప్లాంట్ని దొంగతనంగా తెచ్చుకోవాలంట కదండి అని. అలాంటిది ఏమీ లేదండి, నర్సరీలో దొరుకుతుంది, తీసుకొచ్చి పెట్టుకోవచ్చు. నేలలో పెట్టుకోవచ్చు, కుండీలో పెట్టుకోవచ్చు. అలాగే మీరు ఇంట్లో ఎక్కడా ఖాళీ లేదండి, అపార్ట్మెంట్లో ఉన్నాం, ఇది నీడను కూడా పెరుగుతుంది. చక్కగా వాటర్ బాటిల్ పెట్టుకొని చిన్న కుండీ పెట్టుకుని అయినా సరే ఒక స్టిక్ దాంట్లో పెట్టుకొని దాన్ని చుట్టండి, ఖచ్చితంగా గ్రో ఉంటుంది. ఇది నీడను కూడా పెరుగుతుంది, ఎండ ఎండ ఎండలోనూ పెరుగుతుంది, నీడలోనూ పెరుగుతుంది. ధనం పాయింట్ ఆఫ్ వ్యూలో మనకు ఒక ఇండికేటర్లా పనిచేస్తుంది. ఈ మొక్కను ఎక్కడ పెట్టుకోవాలి? ఈ మొక్క మీకు వీలైతే మీ అపార్ట్మెంట్లో కానీ, అలాగే మీ ఇంటి స్థలాల్లో కానీ, మ్యాక్సిమం ఇది తూర్పు ఆగ్నేయ దిశలో పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. అంటే తూర్పు వైపు మనం వంట చేస్తుంటాం కదా ఇంటి ఇంటికైతే, అలా ఖాళీ ఉంటే కనుక ఆగ్నేయ దిశలో పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. చాలామంది చెట్లకు పాకిస్తూ ఉంటారు, పెద్ద పెద్ద ఆకులు అవుతూ ఉంటాయి, ఎంత ఇస్తరాకన్నా పెద్దగా అవుతుంటాయి. అలాంటిది ఏం నష్టమేం లేదండి. ఎంతగా గ్రో ఉంటే అంతగా ఫలితాలు ఉంటాయని అర్థం. కొంతమంది మిత్రులు అంటారు, మా ఇంట్లో మనీ ప్లాంట్ పెట్టామండి, చాలా బాగా పెరిగింది, కానీ ఎందుకో డబ్బులు కనిపించడం లేదు. స్థిరాస్తులు లాంటివి పెరుగుతున్నాయి చూడండి. కొంతమందికి స్థిరాస్తులు లాంటివి కూడా కలిసి వస్తాయి. ఇది ఇండికేటర్ లాగా పనిచేస్తుంది. మన చాలామంది మిత్రులు అంటుంటారు, ఇది పెట్టుకోవడం వల్ల లాభాలు నష్టాలు, కొంతమంది కలిసి రాలేదు అనే మానసికమైన అభిప్రాయం ఉంటుంది. మొక్కలు కొన్ని మొక్కల వల్ల నెగటివ్ ఎనర్జీ అనేది వచ్చే మొక్కలు ఏదైనా ఉన్నాయని అడిగారు. అవి కొన్ని మొక్కలు ఉంటాయి, అవి పెద్ద పెద్ద వృక్షాలు అవుతుంటాయి, దానివల్ల కొంచెం ఇబ్బంది కలగచ్చు. అది నెక్స్ట్ టాపిక్లో మాట్లాడుకుందాం. కానీ మనీ ప్లాంట్ మాత్రం ఖచ్చితంగా మీ ఇంట్లో పెట్టుకోండి. ఇది మీకు వీలైతే తొంభై తొమ్మిది పర్సెంట్ ఆగ్నేయ దిశలో పెట్టుకోండి, తూర్పు ఆగ్నేయ దిశలో పెట్టుకోండి. ఆగ్నేయ దిశలో ప్లేస్ లేదంటే ఉత్తర దిశలో పెట్టుకోండి. ఉత్తరం వైపు అంటే మీకు కొంతమందికి బెడ్రూము ఉత్తరం వైపు ఉంటుంది, కొంతమంది బెడ్రూము దక్షిణ వైపు ఉంటుంది. ఈశాన్యంలో ఖాళీ ఉందండి, ఇంకెక్కడ ఖాళీ లేదు. ఈశాన్యంలో ఖాళీ ఉన్న ఆ మూలని ఇటు పక్కకి అంటే ఆగ్నేయ మూలకి పెట్టుకోవడం ప్రయత్నించేయండి. చిన్న కుండీలను పెట్టుకోవడం ప్రయత్నించేయండి. ఖచ్చితమైన ఫలితాలు రావడానికి అవకాశం. ధనం మాత్రం ఖచ్చితంగా ఇండికేట్ చేస్తుంది. మనకు ధనం వస్తుందా రాదా, ఎలా ఉంటుంది. ఈ మొక్క పెట్టుకోవడం వల్ల ధనం పెరుగుతుంది తరుగుతుందో తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. మనకి ముందే ఇండికేట్ చేస్తుంది మొక్క. అంటే ఏదైనా ఇబ్బంది ఉంటే ఇండికేట్ చేస్తుంది. మనం దానివల్ల సమస్య నుంచి బయటపడడానికి ఆ భగవంతుడిని వేడుకుంటే సరిపోతుంది. మీరు పెట్టుకోవడం వల్ల అంటే రకరకాలు చెప్తుంటాం, పెట్టుకోవడం వల్ల లాభం మాత్రం ఉంది, నష్టం అయితే ఉండదు. ఇలా ఎండిపోతుంది అంటే చెట్టు ఏం చేయమంటారు? ఎండిపోతే మళ్ళీ కొత్తది పెట్టండి, అంతేగాని పెట్టడం మాత్రం ఆపేయద్దు. ఇది కొంతమంది అడుగుతారు దేవతా వృక్షమా ఇంకొకటి ఇంకోటని. ఇది తమలపాకు జాతికి సంబంధించిన మొక్కే, ఇది నీడని పెరిగే మొక్క, ఖచ్చితంగా ఎవరైనా పెట్టుకోవచ్చు, ఎలాంటి ఇబ్బందులు లేవు. ఇది మీకు knowledge per point knowledge point of వ్యూలోను, మిత్రులు అడిగిన క్వశ్చన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ వీడియో చేయడం జరుగుతుంది. అంతేకాని దీనివల్ల వేరే ఆప్షన్స్ ఏమీ చెప్పడం గురించి కాదు. ఇది పెట్టుకోండి, ఖచ్చితంగా మన ధన సంపాదన పాయింట్ ఆఫ్ వ్యూలో ఇండికేషన్ మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. మంచి జరుగుతుంది తప్ప చెడు అయితే జరగదు. ఇది పెట్టుకోవచ్చు, ఎలాంటి నష్టము లేదు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, నా ఛానల్ని యాక్టివేట్ నా ఛానల్ని మరింత మందికి ఫార్వర్డ్ చేయండి. ఖచ్చితంగా మీకు నేను మంచి మంచి వీడియోలు చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.